Welcome to my channel. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. స్టవ్ మీద బిర్యానీ తెప్పాల పెట్టుకొని ఆయిల్ నెయ్యి రెండు కలిపి వేసుకోవాలి. సన్నగా తరుగున్న ఆనియన్స్ని వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసుకోవాలి. దానిలోనే బిర్యానీ మసాలా మొత్తం దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, టమాటాలు మొత్తం మగ్గే వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేయించుకున్న తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర మొత్తాన్ని కలిపేసి మగ్గే వరకు మళ్ళీ వేయించుకోవాలండి. తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్ మొత్తాన్ని కలిపేసి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత గ్లాసు బియ్యానికి బాస్మతి రైస్కి గ్లాసున్నర నీళ్ళండి. వాటర్ పోసేసుకున్న తర్వాత తగినంత సాల్ట్, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసేయాలి. ఇక్కడ బాస్మతి రైస్ని 1 అవర్ నేను నానబెట్టుకుని వడగట్టేసుకున్నానండి. ఎసురు కాగిన తర్వాత మొత్తాన్ని దానిలో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. మొత్తాన్ని ఒకసారి నీట్గా కలిపేసేసుకుని మూత పెట్టేసుకోండి. 80% ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. ఉడికిన తర్వాత ఫుడ్ కలర్స్ అనేవి ఆప్షన్స్ అండి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్ మొత్తాన్ని వేసేసుకోండి పైన. తర్వాత జీడిపప్పు, తర్వాత కొత్తిమీర, నెయ్యి పోసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆవిరికి ఉడకనివ్వండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బిర్యానీ ready. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.